దానిపై స్వామివారు విహారానికి వచ్చారు, అక్కడే నెలకొన్నారు. ఏ రూపంతో రమ్మంటా ఉన్నాడు భూమిని. అప్పుడు భూదేవి అంది, నన్ను ఏ రూపంతో ఉద్ధరించారో ఆ రూపంతోనే రండి అన్నది. ఇక్కడ చాలా బాగుందే అన్నాడు స్వామి. సరేనని సంకల్పించుకున్నాడు. ఆ వరాహ రూపంతోనే వచ్చాడు. భూదేవి భూలక్ష్మిగా ఆయన యొక్క అంకమునందు కూర్చున్నది. అందుకే మొట్టమొదటి వచ్చినవాడు వరాహస్వామేనండి. అందుకే మీరు శ్రీనివాసుని దర్శించడానికి వెళ్తే ముందు వరాహస్వామిని దర్శించి వెళ్ళండి అని పెద్దలు ఎందుకు చెప్తారంటే, మొదట ఆ రూపంతో వచ్చాడు. అంటే ఆది అవతారమే వచ్చింది ఇక్కడికి. అదృష్టం ఏంటంటే ఇంత ప్రపంచం ఉంది కదా, ఈ ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి కదా, అనేక పర్వతాలు అనేక అరణ్యాలు ఉన్నాయి కదా, అవన్నీ కాదని స్వామి ఇక్కడికే వచ్చాడే, అది మన అదృష్టం. ఇక్కడ ఆ చోట్లో పుట్టేమే, అది మనం చేసుకున్న భాగ్యం. ఇక్కడ అది ఎప్పుడు వచ్చాడు కూడాను మొత్తం లెక్క కట్టి చెప్పేసేయండి పురాణాలు తెలుసా ఆ వచ్చిన స్వరూపం. అయితే వచ్చిన రూపం ఏమనుకున్నాం? వరాహ రూపం. ఈ వరాహం గోవైన భూమిని ఎక్కడ ఉందో తెలుసుకున్నాడు, దాన్ని ఉద్ధరించాడు. ఆ గోవును ఉద్ధరించిన వాడు వీయనా అని మనకు తెలిసిందంతే. ఎప్పుడైనా ఒక గొప్ప అంశం గోవిందనామ అనుకున్న గొప్ప ప్రత్యేకత చూడండి ఇక్కడ చెప్పబడుతున్నది. ఈరోజు మన భాగ్యం ఏంటంటే గోవింద ఆవిర్భావం. ఇవాళ గోవింద మంత్రానికి వ్యాఖ్యానం జరిగిపోతుంది, ఇది తెలుసుకో. విందతి ఇతి గవాం విందతి ఇతి గోవింద. ఇందులో అనేక రహస్యాలు ఉన్నాయి. గోవును తెలుసుకున్నవాడు, గోవు ద్వారా తెలియబడేవాడు, గోవును రక్షించువాడు, మూడు అర్థాలు ఉన్నాయి. జాగ్రత్తగా విన్నారు కదా, నేను తెలుగులోనే చెప్పాను. గోవుని తెలుసుకున్నవాడు, గోవు ద్వారా తెలియబడేవాడు, గోవును రక్షించినవాడు. గవాం విందతి గోవింద, ఇది అర్థం. ఇప్పుడు ఇందాక గోవుకి ఎన్ని అర్థాలు చెప్పాము వాటన్నిటికీ మీరు అన్వయించుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఒక ఆవుల మంద వస్తుంది అనుకోండి, మందని మీరు చూస్తే తప్పకుండా అక్కడ పాలకుడు ఉన్నాడు, గోపాలకుడు ఉన్నాడని తెలిసిపోతుంది మనకి. ఆయన కనబడక్కర్లే, మంద ఉందంటే పాలకుడు ఉన్నాడు. కనుక ఆ పాలకుడు ఎవరి వల్ల తెలిసాడు? మంద వల్ల తెలిసాడు. అసలు మంద ఎవరి వల్ల తెలిసింది? ఆయన వల్ల తెలిసింది. మందను రక్షించేవాడెవడు? ఆయనే. ఇప్పుడు అర్థమయ్యింది కదా గోపాలకుడైన కృష్ణుని గోవిందుడిని ఎందుకన్నారో. ఆవుల్ని మందగా ఒకచోట సమకూర్చాడు, వాటి వల్ల ఆయన ఉన్నాడని తెలుస్తుంది, ఆయన వల్ల అవన్నీ తెలియబడుతున్నాయి, వాటిని రక్షిస్తున్నాడు. ఇలాగే మీరు అన్నిటికీ అన్వయించుకోండి. వేదవాక్యములు గోవులు, వాటిని తెలిసినవాడు ఆయనే. వేదం ఎంతో వేద పండితులు అనుకునే వాళ్ళకి తెలియదు, ఆయనకి తప్ప. తెలుసుకోండి ఇక్కడ. అందుకే వేదైశ్చ సర్వై రహమేవ వేద్య వేదాంతకృత్ వేద విదేవ చాహం. వేదములు ఏమిటో ఆయనకి తెలుసు, ఆయన్ని చెప్పడం కోసం వేదాలు వచ్చాయి, వేదాలు ఏమిటో ఆయన చెప్తాడు. తెలుసుకోండి ఇక్కడ. వేదములు ఆయన్ని చెప్తాయి. అందుకే మంద గోపాలకుడిని చెప్తుంది, గోపాలకుడు మందను నడుపుతుంటాడు. అందుకే వేదాలని ఆవుల మందల్ని నడుపుతున్న విష్ణువు గోవిందుడు, వేదముల ద్వారా తెలియబడే దైవం గోవిందుడు.
అలాగే భూమి చక్కగా నడుస్తోందా లేదా? అరే మంద నడుస్తుంటే పాలకుడున్నాడని ఎలా ఒప్పుకుంటున్నావో, భూమి, గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ ఉన్నాయంటే వాటిని పాలించేవాడు కూడా ఉన్నాడు. ఒక ఆఫీస్ సిస్టమ్గా నడుస్తూ ఉంటే దాని ఓనర్ ఎంత గొప్పవాడో అంటావా లేదా? మరి ప్రపంచం ఇంత సిస్టమ్గా నడుపుతూ ఉంటే పరమేశ్వరుడు ఎంత గొప్పవాడో అనాలా లేదా చెప్పండి. ఇక్కడ ఎవడి ఆజ్ఞ మీదకి ఇవన్నీ వస్తున్నాయో ఆలోచించండి ఇక్కడ. కనుక భూమికి కూడా ఆయనే పతి. భూమి ద్వారా తెలియబడివాడు, భూమిని తెలుసుకున్నవాడు, భూమిని రక్షించినవాడు, ఈ పని చేసినవాడు ఆయనే. అందుకే యజ్ఞస్వరూపమైతే వేదం గనక వేదపరమైన అర్థం సరిపోయింది. భూమిని రక్షించాడు, భూమి ద్వారా తెలియబడుతున్నాడు, భూమిని తెలుసుకుంటున్నవాడు ఆయనే గనక గోవింద. అందుకే మహావరాహం పేరు గోవిందుడు.